Hello friends, welcome to my channel. ఇప్పుడు మనము టమ నాలుగు రకాల కూరగాయలతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మొత్తం కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దాం. అన్ని పొయ్యి మీద ఇవి వేసి మగ్గనివ్వాలండి. ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వే ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేద్దాం. పచ్చిమిరపకాయలు ఇందులోనే టమోటాలు, బెండకాయలు, దోసకాయలు, బీరకాయలు, దోసకాయలు మొత్తం వేసేసానండి. ఇప్పుడు కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసానండి. ఉప్పు నీళ్ళల్లో వేయకుంటే నల్లగా వచ్చేస్తాయి కదా, అందుకని వేసాను. జీలకర్ర కొద్దిగా, చింతపండు కొద్దిగా అండి. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి కలిపి అన్ని మగ్గనిద్దాం. వేడి వేడి అన్నంలో అయినా అట్లలో అయినా అట్టు వేసుకొని కొద్దిగా పచ్చడి వేసుకున్నా బాగుంటుందండి. ఎప్పుడు తినే వేరుశనగ చట్నీ కాకుండా ఈ చట్నీ కూడా బాగుంటుందండి.
ఇందులో చిన్నుల్లిపాయలు, ఉప్పు, కొత్తిమీర అండి. కొత్తిమీర టేస్ట్ బాగుండిద్ది, కొద్దిగా ఎక్కువ మిక్సీ పడదామండి. చూసారు కదండి, ఎంతో రుచికరమైన పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఎంతో రుచికరమైన పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye.